కార్తీక్ అయితే జోష్నకి చెప్పినట్టుగానే నీకు రోజుకొక అవతారం అయితే చూపిస్తాను అన్నట్టుగానే ఇంక మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆఫీస్లో వాళ్ళందరినీ తీసేసి నేను కొత్త వాళ్ళని పెట్టి ఆఫీస్నంతా నేను ఇంప్రూవ్ చేయాలని చెప్పని అంటూ ఉంటే ఫస్ట్ ముందే దీప దగ్గర మాట్లాడుంటుంది. అలా మాట్లాడినప్పుడు దీప అయితే ఇంక ఎవరిని కూడా చూడకుండా నువ్వు చేసేది తప్పు, నువ్వు దాన్ని ఆలోచన ఒక్కటేను కానీ వాళ్ళ జీవితాలు అని చెప్పని మాట్లాడుతూ ఉంటే నువ్వు ఒక పని మనిషివి, పని మనిషిలాగే ఉండు, నాకు ముందు కాఫీ తీసుకురా అని మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల శివనారాయణ అందరూ అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఎవరో ఒకరి మీద ఎప్పుడు అరుస్తున్నాడువేనా, ఆఫీస్ని ఏమన్నా ఇంప్రూవ్ చేసేది ఉందా, నువ్వు సీఈఓ అని చెప్పన్న సంగతి మర్చిపోయి వాళ్ళందరినీ తీసేస్తానని చెప్పి అంటున్నావు, మన ఆఫీస్కి ఎంత బ్యాడ్ నేమ్ వస్తుందంటే అంటూ ఉంటే ఇంకా దీప అయితే అనుకుంటుంది ఇప్పుడు ఎవరో ఒకరు జోష్నని ఆపాలి కదా అని చెప్పని అనుకుంటూ ఉండేటప్పటికీ ఇంకెవ్వరు చెప్పినా వినకుండా ఉంటుంది. ఇంకా సుమిత్ర కూడా అయితే అప్పుడు ఇంకా సేమ్ దీప ఎలా చెప్పిందో అలాగే చెప్పేటప్పటికి ఇంకా కార్తీక్ అయితే అనుకుంటాడు ఎంతైనా తల్లి కూతురు కదా అందుకే ఒకేలా చెప్పారని చెప్పని. ఇంకా జోష్న కూడా అయితే కూతురు చెప్పినట్టే తల్లి కూడా చెప్తుంది ఏంటి అని చెప్పనని. పారిజాతం అయితే అవును దీప చెప్పినట్టే సుమిత్ర కూడా అంటుంది, ఏందబ్బా ఈ కథ అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇంకా శివనారాయణ అయితే జోష్నకి చెప్తాడు, నువ్వు నెల రోజుల లోపల నువ్వు ఈ ఆఫీస్ని డెవలప్ చేయకపోతే నిన్ను సీఈఓ పదవి నుంచి తీసేస్తానని చెప్పి అనేటప్పటికీ ఇంకా కార్తిక్ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఎవరిని పెడతారు అని చెప్పనని అంటే నేను కొత్త వాళ్ళనే పెడతాను ఇంకా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా జోష్న అయితే ఇంకా ఇంకా చాలా కోపంతో ఉంటుంది. అప్పుడు సుమిత్ర కూడా అయితే నువ్వు ఏదైనా ఆలోచించే చెయ్యి, నువ్వు ఇలా దుడుకు పనులు చేసే ఇంతవరకు తీసుకొచ్చి ఉండావు అని చెప్పి అనేటప్పటికీ నువ్వు నీ కూతురు ఇద్దరు కూడబలుక్కొని వచ్చి నన్ను తిడుతున్నారా అని చెప్పని మనసులో అనుకుంటూ ఉంటుంది.